మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా జూన్ 21వ తేదీ ప్రపంచవ్యాప్తంగా యోగా ఆసనాలు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో మొన్నటి రోజున విజయవాడలోని కృష్ణా జిల్లాలో జల యోగాంధ్ర అనే కాన్సెప్ట్తో అందరూ నీటిలో ఆసనాలు వేయడం జరిగింది. కృష్ణమ్మ సాక్షిగా కృష్ణమ్మ వెలగాలి అనేటువంటి భావనతో వాళ్ళు యోగాసనాలు నిర్వహించారు. వాటిని స్ఫూర్తిగా తీసుకొని నేను ఇక్కడ జలాసనాలు వేయడం జరిగింది. నేను గత 20 సంవత్సరాలుగా ఇక్కడ స్విమ్మింగ్లో పిల్లలకు జలక్రీడలు నేర్పిస్తున్నాను, స్విమ్మింగ్ నేర్పిస్తున్నాను. ఈ యోగాతో పాటు నీటిలో ఈదటంతో పాటు నీటిలో కూడా ఆసనాలు వేయొచ్చు అనేటువంటి మార్గాన్ని కనుగొని యోగాను అభ్యసించి ఈ ఆసనాలు వేస్తున్నాను. ఆసనాలు వేయడం వల్ల శరీరానికి మనస్సుకు ఒక విధమైనటువంటి ఏకీకృతమవుతుంది. ఆ విధంగా మనసు ప్రశాంతమవుతుంది, మనిషి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాడు. మనిషి ఆరోగ్యానికి యోగా అన్నది, ఈ స్విమ్మింగ్ అన్నది ఒక దివ్య ఔషధం. మనిషి నడక చేస్తే కేవలము కొన్ని క్యాలరీసే ఖర్చు అవుతాయి, అంటే కాళ్ళకు మాత్రమే వ్యాయామం అవుతుంది. ఈ సైకిల్ చేయడం కానీ లేకుంటే ఫుట్బాల్ ఆడడం కానీ కాళ్ళకు చేతులకే అవుతుంది. ఈ నీటిలో ఈ యొక్క స్విమ్మింగ్ చేయడం వల్ల మొత్తం అవయవం అంతా, బాడీ అంతా కూడా కదిలి అతనికి సంపూర్ణమైనటువంటి వ్యాయామం కలుగుతుంది. 4 గంటలు నడక నేర్చేదానికన్నా 1 గంట స్విమ్మింగ్ పూల్ చేస్తే 420 క్యాలరీస్ ఖర్చు అవుతాయని శాస్త్రజ్ఞులు చెప్పారు. కాబట్టి స్విమ్మింగ్ చేయడం వల్ల మనిషి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాడు, మనిషి ఒక సమతుల్యమైనటువంటి స్థితిలో ఉంటాడు. అతనికి బీపీలు లేకుంటే బ్లడ్ ప్రెషరు వంటి రావు. మనిషి ఆరోగ్యంగా, ఆకలి అనేది తప్పకుండా బాగా జరుగుతుంది, జీర్ణక్రియ బాగా జరుగుతుంది, రక్త ప్రసరణం బాగా జరుగుతుంది. ఈ విధమైనటువంటి అనేక ప్రయోజనాలు ఉండడం వల్ల స్విమ్మింగ్ని అందరూ నేర్చుకోవాలి. స్విమ్మింగ్ ఈ పెన్నా నది ఒడ్డున ఉన్నటువంటి ఎస్ఎం స్విమ్మింగ్ పూల్లో పిల్లలు ప్రతి సంవత్సరం దాదాపు 80 మంది దాకా ఇక్కడ నేర్చుకుంటున్నారు. వాళ్ళకు కోచింగ్ ఇస్తున్నాము. ఇక్కడే కాకుండా ఊర్లో ఉన్నటువంటి ఎక్కడైనా కానీ స్విమ్మింగ్ నేర్చుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మీర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.